కుటుంబం ఫోటోలు అన్నీ కూడా ఒక ఫ్రేమ్లో పెట్టి వాటిని గురి చూసి కొడుతూ ఉంటాడు సూదులతో. అప్పుడే అక్కడికి సంజయ్ తల్లి అయితే, సంజయ్ ఏంట్రా ఇదంతా, అసలు వాళ్ళెవరో ఫోటోల్ని అక్కడ పెట్టి నువ్వేంటి ఇలా చేస్తున్నావో? ఇక నువ్వు ఆ శృతిని మర్చిపోవా? ఆ శృతిని మర్చిపోయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోరా, మంచి పెళ్లి సంబంధం చూస్తాము అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి అయితే. అప్పుడే ఇక సంజయ్ అయితే ఏంటమ్మా అన్నావు అని అంటూ ఉంటే, అవునరా నువ్వు ఒక మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకో, ఇక ఆ శృతి నీకు జ్ఞాపకం కూడా రాదు అని అంటూ ఉంటే, సరేనమ్మా నేను పెళ్లి చేసుకుంటాను అని సంజయ్ అంటాడు. నువ్వు పెళ్లి చేసుకుంటానంటే అంతకన్నా నాకు ఏం కావాలి? సరే ఇప్పుడే పెళ్ళిళ్ళ పేరైకి ఫోన్ చేసి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావని మంచి సంబంధం తీసుకురమ్మని చెప్తాను అని అంటూ ఉంటే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అదుగో ఆ ఫోటోలో మధ్యలో ఉంది ఆ అమ్మాయిని, తన పేరు మౌనిక, తను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని సంజయ్ చెప్పేసరికి అప్పుడే ఇక నీలకంఠ వింటాడు. ఏంట్రా ఇదంతా, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? వాళ్ళింటికేరా శృతి కోడలుగా వెళ్ళింది అని అంటూ ఉంటాడు. అవును నాన్న, వాళ్ళింటికే నేను అల్లుణ్ణవుతాను. ఆ బాలు నన్ను రెస్టారెంట్లో కొట్టాడు, ఆ మీనా ఇటుకి రాయిలతో అందరి ముందు కొట్టి నా పరువు తీసింది. శృతి నా గుండెల మీద తన్ని వాడి ఇంట్లో వాడినే పెళ్లి చేసుకుంది. అందుకే కుటుంబం మొత్తానికి కూడా నేను శిక్ష వేస్తున్నాను. ఆ ఇంటి నుంచి ఆ అమ్మాయిని తీసుకొచ్చి మన ఇంటి కోడల్ని చేసుకొని ప్రతిరోజు కూడా దానికి చిత్రవధ చేస్తాను, నరకమేంటో చూపిస్తాను. ఇక్కడ కూతురు ఏడుస్తూ ఉంటే అక్కడ వాళ్ళందరూ కూడా కుమిలిపోయి వేడాలి అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఆ మాట విని నీలకంఠం, శభాష్ రా సంజయ్, ఇన్ని రోజులు నువ్వు తెలివి తక్కువ వాడు అనుకున్నాను కానీ, తెలివి లేకుండా ఆలోచిస్తున్నవాడు అనుకున్నాను కానీ ఇంత తెలివిగా ఇలా దెబ్బ కొట్టాలని నీకు బాగా ఆలోచన వచ్చింది, నిజంగా నువ్వు రియలీ గ్రేట్ అని అంటూ ఉంటాడు నీలకంఠం. ఇప్పుడే నేను ఆ పనిలో ఉంటాను అని మొత్తం ప్రభావతి కుటుంబం గురించి ఇన్ఫర్మేషన్ లాగుతాడు నీలకంఠం. అప్పుడే ప్రభావతికి డబ్బు పిచ్చి ఉందని తెలుసుకున్న నీలకంఠం అయితే పెళ్ళిళ్ళ బ్రోకర్ని పిలిపించి, చూడండి మీరు ప్రభావతి సత్యం వాళ్ళ కూతురికి ఏదైనా మంచి సంబంధాలు చూస్తున్నారు కదా, ఒకసారి మా అబ్బాయి ఆ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు, ఒకవేళ వాళ్ళకి ఓకే అయితే వాళ్ళని మా ఇంటికి రమ్మని చెప్పండి, నేను వాళ్ళని వాళ్ళతో మాట్లాడతాను అని నీలకంఠం అంటూ ఉంటాడు. ఇక నీలకంఠం అన్న మాటలకి అప్పుడే ఇంకా పెళ్ళిళ్ళ పేరయ్య అయితే అయ్యో దానికేం భాగ్యం, మీలాంటి కోటీశ్వర్ల సంబంధం వస్తుంది అంటే ప్రభావతి గారికి ఎంతో ఆనందపడతారు చెప్తే ఇప్పుడే వెళ్తాను అని ముందు మీనాక్షిని కలుస్తాడు పెళ్ళిళ్ళ బ్రోకర్ అయితే. ఇక కలిసి అప్పుడు మీనాక్షి చెప్తే ఇక మీనాక్షి ప్రభావతికి ఫోన్ చేసింది. వదిన నీ అదృష్టమే అదృష్టం, రోహిణి, శృతి అలాగే ఇప్పుడు మౌనిక కోటీశ్వర్లు అయిపోతున్నారు, నువ్వు తొందరగా రా, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని మీనాక్షి అంటూ ఉంటుంది. కోటీశ్వర్లు అయిపోతున్నారు అని అనగానే ప్రభావతి కూడా చాలా ఆనందపడుతూ ఇక తను కూడా మీనాక్షి దగ్గరికి వెళ్తుంది. ఇక మీనాక్షి దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక ఏంటి మీనాక్షి ఏదేదో ఫోన్లో మాట్లాడుతున్నావో, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు, చెప్పు మీనాక్షి అని అంటూ ఉంటే చెప్తాను వదిన చెప్తాను, ఇదిగో ఈ పెళ్ళిళ్ళ పేరయ్య మౌనికకి ఒక మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు. మన సిటీలోనే పలుకుబడి ఉన్న వ్యక్తి నీలకంఠమని కోట్లకి అధిపతి. వాళ్ళ అబ్బాయికి మన మౌనిక చాలా బాగా నచ్చిందట, ఎక్కడో చూశారట, అందుకని వాళ్ళ ఇంటికి కోడల్ని చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటామని ఇతని ద్వారా మనకి తెలియచేశారు, పద వెళ్దాము వాళ్ళ ఇంటికి అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఇంట్లో ఎవరికి చెప్పకుండా అలా ఎలా ఒప్పుకుంటాం వదిన అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అసలు ఇలాంటి కోటీశ్వర్ల సంబంధం వస్తే మనం తొందరగా ఖాయం చేసుకోవాలి, అంతే తప్ప నువ్వు నానుస్తావేంటి, ముందు వెళ్దాం పదా అని మీనాక్షి ప్రభావతిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది నీలకంఠం వాళ్ళ ఇంటికి. ఇక నీలకంఠం వాళ్ళ ఇల్లు చూసి ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. అమ్మో మీనాక్షి వదిన, నువ్వు చెప్తే ఏదో అనుకున్నాను కానీ ఇంత పెద్ద ఇల్లు ఉందంటే వాళ్ళు ఎంత కోటీశ్వర్లు అని అంటూ ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతిని చూసి నీలకంఠమైతే రెండమ్మా లోపలికి రండి అని వాళ్ళని కూర్చోమని వాళ్ళకి ఆతిథ్యం ఇస్తాడు. తర్వాత ఇక ప్రభావతితో మేము డబ్బున్న వాళ్ళం లేని వాళ్ళం అని ఏం కాదమ్మా, మా కోడలు మాకు ఇంటికి వచ్చిన వేళ విశేషం కలిసొస్తే చాలు. మా అబ్బాయి మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు, ఒక్కగానొక్క కొడుకు, కోటిళ్ళకి వారసుడు. అలాంటి మా అబ్బాయి ఇలా నచ్చింది అంటే మేము కాదనకుండా ఎలా ఉంటాము? మీకు డౌట్ రావచ్చు, మీలాంటి కోటీశ్వర్లు మా ఇంటి నుంచి అమ్మాయిని కోడలుగా చేసుకుంటున్నారంటే మీకు అనుమానం వస్తుంది. కానీ అలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోకండి, ఎందుకంటే మనం మనం అందరూ ఒకే ఊళ్ళో ఉన్నాము కదా అని అంటూ ఉంటాడు నీలకంఠం. మీకు ఇష్టమైతే రేపే మీ ఇంటికి పెళ్లి చూపులకే వస్తాము అని అనగానే అప్పుడే ఇక సరే అని ప్రభావతి తాంబూలాలు కూడా తీసుకుంటుంది. మన వలలో చేపలు చిక్కాయి అని సంజయ్ అయితే గర్వపడుతూ ఉంటాడు.
తర్వాత ప్రభావతి ఇంటికి వెళ్ళి ఇలా సంబంధం కుదిరిందని చెప్పడంతో అమ్మ తెచ్చిన సంబంధం అంటే నాకు డౌట్గానే ఉంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే నువ్వు నోరు ముయ్యరా, నా కూతురికి నేను అన్యాయం జరగనిస్తానా ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నిజంగా మౌనిక చాలా అదృష్టవంతురాలు అని అనగానే అప్పుడే ఇంకా మౌనిక అయితే నేను అశోక్ని ప్రేమించాను, ఇప్పుడు ఇతన్ని పెళ్లి చేసుకోవాలా, అమ్మ ఇప్పుడు కోటీశ్వర్ల సంబంధం అని వదిలేటట్టు లేదు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మౌనిక అయితే. తర్వాత ఇక సంజయ్ రాకుండా నీలకంఠం మాత్రమే పెళ్లి చూపులకి వస్తాడు. తర్వాత ఇక సంజయ్ ఫోటోని మౌనికకు మాత్రమే ప్రభావతి అయితే చూపిస్తుంది, మీనాకు కానీ బాలుకు కానీ చూపించదు. ఒకరోజు మౌనిక అలాగే సంజయ్ ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. ఇక సంజయ్ అయితే మౌనికతో మాట్లాడడం శృతి అయితే చూస్తుంది. ఇక శృతి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి వెంటనే మీనాకి ఫోన్ చేస్తుంది. మౌనిక ఎవరితో వెళ్ళింది వదినా అక్క అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మౌనిక తనకి కాబోయే భర్తతో ఇప్పుడే అత్తయ్య గారు బయటికి పంపించారు అని అనగానే కాబోయే భర్త ఏంటక్క అని అంటూ శృతి ఆశ్చర్యంగా అడుగుతుంది. ఏం లేదు శృతి, నీకు తెలియదు కదా, మన సిటీలోని ఎంతో కోటీశ్వర్లంట పేరు ఆ నీలకంఠం, వాళ్ళ అబ్బాయిని మన మౌనికకి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, త్వరలోనే పెళ్ళి అని అనగానే అయ్యో లేదక్క అలా జరగకూడదు, వాడే నా మీద యాసిడ్ పోయాలనుకుంది, నువ్వు కొట్టింది కూడా వాణ్ణే అని అంటూ ఉంటుంది శృతి. ఇక ఆ మాట విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీనా షాక్ అయిపోతూ అయ్యో మౌనిక జీవితం అలా నేను కానివ్వను అని అంటూ వెంటనే ప్రభావతికి వెళ్ళి చెప్తుంది. అతను మంచివాడు కాదత్తయ్య అంటుంది తప్ప ఇలా శృతి మీద యాసిడ్ పోయాలనుకుంది తనేనని చెప్పదు. కానీ ప్రభావతి నువ్వు చూడలేక ఇలా మాట్లాడుతున్నావో అని మీనానే తిరిగి అంటుంది. చూడు ఈ విషయం బాలుకి చెప్పావంటే మాత్రం బాగోదు అని మీనాని బెదిరిస్తుంది. ఇక మౌనిక ఇంటికి వచ్చాక నీకు మనస్ఫూర్తిగా ఈ పెళ్లి ఇష్టమేనా అని అడుగుతూ ఉంటుంది. మీనా అయితే మౌనికని లేదు వదినా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అని అనగానే రేపే నీకు అబ్బాయితో పెళ్ళి, అబ్బాయితో నేను మాట్లాడతాను అని మీనా అయితే ఇక మౌనిక జీవితం సంజయ్ చేతుల్లో పడి నాశనం కాకూడదని తన ప్రేమించిన వాడి గురించి ఎంక్వైరీ చేసి ఇక మీనా అయితే తన ప్రేమించిన వాడితో మౌనిక ప్రేమించిన వాడితో మౌనికకి పెళ్లి చేస్తుంది. సరిగ్గా పెళ్లి రోజు నాడే మౌనికకి పెళ్లి చేసి మీనా తీసుకురావడంతో సంజయ్ అది చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఎంత పని చేశావే, నా కూతురు జీవితం నాశనం చేసావు కదే అని అంటూ ఉంటే అమ్మా నీ కూతురు జీవితం నాశనం కాదు, తను బాగు చేసింది, వీడు ఒక పెద్ద రౌడీ అని అంటూ ఉంటాడు.
బాలు అయితే అప్పుడే ఆ రోజు రెస్టారెంట్లో నన్ను కొట్టాడు అంటే నేను కూడా తిరిగి కొట్టాను, మరి అతను కూడా రౌడీయే కదా అని సంజయ్ అంటాడు. మరి నా సంగతి ఏంటి అని శృతి అక్కడికి వస్తుంది. వీళ్ళు కావాలని ఇదంతా చేస్తున్నారంటే వీడే నా మీద యాసిడ్ పోయబోయాడు, ఎందుకంటే వీడితో పెళ్లికి ఒప్పుకొని రవిని పెళ్లి చేసుకున్నానని నా మీద పగ పెంచుకున్నాడు అని శృతి అయితే నిజం చెప్పడంతో అప్పుడే ఇక బాలు అయితే సంజయ్ని చంప పగలగొడతాడు. ఇక తన కూతురు జీవితాన్ని కాపాడిన మీనాని కోడలుగా ఒప్పుకుంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.